అందరికీ నమస్కారం. ఈరోజు త్రీ టౌన్లో సీఎం సహాయ నిధి చెక్కులు పంపిణీకి అందరూ రావటం జరిగింది. ఈరోజు సీఎం సహాయ నిధి చెక్కులు త్రీ టౌన్లో ముప్పై మూడు చెక్కులు వచ్చినాయి. ఇరవై లక్షలు, దాదాపు ఇరవై లక్షల రూపాయలు వచ్చినాయి. పేదవాళ్ళకి అంతా సహాయం చేయకపోయినా, లక్షల్లో అయినా సహాయం చేయకపోయినా ఎంతో కొంత ప్రభుత్వం నుంచి సహాయం లభించింది. అది మన తుమ్మల గారి కృషితో, ఆయన పట్టుకుంటే ఏదైనా సరే ఫాస్ట్గా చేస్తారు. అలాగే చెక్కులు పంపిణీ వచ్చినప్పుడల్లా చెక్కులు పంపిణీ చేపించడం జరుగుతుంది. మాతో సారు రావటానికి లేట్ అవుతుంది కాబట్టి అదేదో వాళ్ళకి ఇబ్బంది కలక్కోకుండా మమ్మల్ని వెళ్ళి చెక్కులు పంపిణీ చేయమంటం జరిగింది. ఈరోజు సార్ వస్తున్నారు. ఈరోజు శంకుస్థాపనలు కూడా ఉన్నాయి పన్నెండున్నర కల్లా. అందుకే త్రీ టౌన్లో మొత్తం మేము ఇవ్వటానికి నాయకులు అందరం కూడా మాతో నాతో పాటు నాయకులందరూ కూడా త్రీ టౌన్ నాయకులందరికీ కూడా వచ్చారు. అలాగే ఈ సహాయ సహాయం చేసిన మన మంత్రి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి అందరి తరఫున కృతజ్ఞతలు, అలాగే ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే సీఎం గారికి కూడా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే చెక్కులు వచ్చిన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ.
చాలా సంతోషం. ఈరోజు స్థానిక త్రీ టౌన్కి సంబంధించి ఏడు డివిజన్లకు సంబంధించి ముప్పై మూడు సీఎంఆర్ఎఫ్ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల్ని గౌరవ మేయర్ పునుకొల్లు నీరజ గారి చేతుల మీదుగా ఇప్పించుకోవడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మధ్యతరగతి, అదేవిధంగా బీద బలహీన వర్గాలకు సంబంధించినటువంటి గతంలో వైద్య సేవల కోసం డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆర్థికంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని గౌరవ మంత్రివర్యులు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ ముప్పై మూడు చెక్కుల్ని శాంక్షన్ చేయించడం జరిగింది. ఇతోధికంగా వాళ్ళు ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితులలో ఈ యొక్క చెక్కుల ద్వారా వచ్చేటువంటి మొత్తం ఏదైతే ఉందో అది వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్న ఒక ఆలోచనతోటి మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ కార్యక్రమాన్ని చేయమంటం జరిగింది. అదేవిధంగా స్వయంగా వారే వచ్చి అందరికీ స్వతహాగా వారి చేతుల మీదుగా చెక్కులు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు. కాకపోతే ఏంటంటే రాష్ట్రంలో కానివ్వండి, జిల్లాలో కానివ్వండి, నగరంలో కానివ్వండి, వారి చేత ముఖ్యమైన కార్యక్రమాలు, శంకుస్థాపనలు కానివ్వండి, ఇతరత మరి ప్రభుత్వ కార్యక్రమాల్లో వాళ్ళు బిజీగా ఉండటం వల్ల ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులకి ఈ చెక్కులు పంపిణీ చేస్తే ఆర్థికంగా వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో, వాళ్ళకి లేటు కావద్దనే ఆలోచనతోటి గౌరవ మేయర్ గారు పునుకొల్లు నీరజ గారికి ఆ బాధ్యతల్ని వారు అప్పచెప్పడం జరిగింది. వారు వచ్చి ఇప్పుడు ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి నీరజ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన లబ్ధిదారుల పక్షాన కూడా మరి మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ
ఖమ్మం నగరంలో త్రీ టౌన్ ప్రాంతంలో సీఎంఆర్ఎఫ్ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్ని పెద్ద ఎత్తున పంపిణీ చేయడం జరుగుతుంది. సుమారు ఇరవై లక్షల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీని ఈరోజు గౌరవ మేయర్ పునుకొల్లు నీరజ గారి ఆధ్వర్యంలో ఈ త్రీ టౌన్ ప్రాంతంలో లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. మీరు గమనించినట్టయితే గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ ఖమ్మం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జరుగుతుంది. ఎందుకంటే అభివృద్ధి అంటే తుమ్మల, తుమ్మలంటే అభివృద్ధి. ఎప్పుడు కూడా ప్రజా సమస్యల పట్ల, ప్రజా అవసరాల పట్ల చిత్తశుద్ధితోటి తుమ్మల నాగేశ్వరరావు గారు పనిచేస్తారు. కాబట్టి వారి అవసరాలను గుర్తెరిగి వారి తనయుడు తుమ్మల యుగంధర్ గారు ఈ యొక్క సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ మీద ప్రత్యేక శ్రద్ధ వహించి సీఎం రిలీఫ్ ఫండ్ ఆఫీసులో చేపించి ఈ యొక్క ప్రతిరోజు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఈ యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమం అయ్యే విధంగా సజావుగా నడిచే విధంగా వారు ప్రజల కోసం, పేదల కోసం పోరాడుతున్నారు. వారికి ఈ సందర్భంగా త్రీ టౌన్ ప్రాంత ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ముఖ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉంటే ముందుగానే గుర్తించి వాటికి పెద్ద ఎత్తున నిమ్స్ హాస్పిటల్లో ఎల్సీఎల్స్ ద్వారా వైద్యం చేయించిన రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు వైద్యం చేయించిన ఘనత కూడా తుమ్మల నాగేశ్వరరావు గారికి ఉన్నది. ఈ యొక్క కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రజల కోసం, పేదల కోసం పోరాడుతున్నారో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పట్టాన కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా కాంగ్రెస్ పక్షాన అందరూ కూడా ఉండాలని తెలియజేస్తూ.